కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పెద్ద భారమే ఇంతమంది నన్ను ఎన్నుకున్నందుకు నాకు కొంచెం బాగా అనిపిస్తుంది, కొంచెం భయం భయంగా కూడా ఉంది. అందరికీ నమస్కారం. నాకు మాటలు రావు, చేతలు రావు, మనం మాట్లాడుకుందాం. అంటే స్త్రీలు, స్త్రీ కార్మికులు, స్త్రీలు నిలబడితే సమాజమే మారిపోతుంది. స్త్రీలు నిలబడితే మారుతుంది. స్త్రీలో కార్మిక వర్గం కలిసి ఉండి నిలబడితే సమాజం మారుతుంది. అది నన్ను అడిగితే సమాజం దద్దరిల్లుతుంది. దాని నుంచి మంచే వస్తుంది కానీ చెడు అయితే రాదు. స్త్రీలు కలిసి పనిచేస్తే మమత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి. స్త్రీలకే కాదు, పురుషులకే కాదు, అందరికీ. ఇప్పుడు ఇప్పుడు నేను మనం అనాలా, మన కమిటీ చేయబోయే ఈ కన్వెన్షన్ ఏమవుతుందో అది మంచి ఉద్దేశంతో సమాజంలో మార్పు తీసుకురావడానికి మనందరం నిలబడ్డాం. ఇక్కడ ఎన్నో సెక్టర్ల నుంచి వచ్చిన పెద్ద లీడర్లు ఉన్నారు. అంటే పబ్లిక్ సెక్టర్ నుంచి, ప్రైవేట్ సెక్టర్ నుంచి, అన్ని వర్గాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. కానీ ఆ అన్ని వర్గాల నుంచి వచ్చిన వారందరూ శ్రమికులే. మధ్యతరగతిలో ఉన్నవారిలాగా ముస్తాబై వచ్చినా, గ్రామాల నుంచి వచ్చినా మనందరం ఒకటే. ఎందుకంటే మనందరం శ్రామిక వర్గానికి చెందిన వారము. అది మనం గమనించాల. ఏదో పట్టు చీర కట్టుకొని విఎస్ఎన్ఎల్లో పనిచేస్తున్న వాళ్ళు, పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మిడ్ డే మీల్ వర్కర్లు అందరూ శ్రామికులేని మనందరి అందరు ఇక్కడ నమ్మినాం.
మనల్ని మిడిల్ క్లాస్ అని చెప్పి దూరం చేశారు శ్రామికులతో, కానీ మనం మిడిల్ క్లాస్ కాము, అందరము శ్రామికులమే అని మనం ఇక్కడ కూర్చున్నాం. ఓకే, అది ఆ డెఫినేషన్ క్లియర్గా ఉండాలి. We are all workers. ఆ వర్కర్స్ కలిసి మనం ఉన్నాము, అదొకటి. రెండొకది, ఒక ప్రత్యేకత ఉంది స్త్రీల పాత్ర ఉంటే. పురుషులు కూడా పెద్ద పెద్ద నాయకులు ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ చేశారు. మన సమాజంలో సిఐటియులోనే చాలామంది ట్రేడ్ యూనియన్ లీడర్స్ మార్పులు తీసుకొచ్చారు సమాజంలో. దానికి మనకి కొంచెం తేడా ఉంది, అది గమనించాల. స్త్రీల పాత్ర ఉంటే ఎలాంటి మార్పు వస్తుంది, ఆ ట్రేడ్ యూనియన్ లక్షణాల్లో ఎలాంటి మార్పు వస్తుంది అన్నది మనం ఆలోచించాల. దానికి జవాబు నేను చెప్పను, మీరే ఆలోచించండి. మనం గనక ట్రేడ్ యూనియన్లో ఉంటే, మనం గనక లేబర్ యూనియన్లో పార్టిసిపేట్ చేస్తే ఆ ట్రేడ్ యూనియన్లో ఎలాంటి మార్పులు వస్తాయి అన్నది ఊహించండి. ఇప్పుడే చాలామంది ఉన్నారని విన్నాను, చాలా సంతోషము. కానీ మొత్తం మనం నింపేస్తే ట్రేడ్ యూనియన్లో ఎంత మార్పు వస్తుందో ఊహించండి. ఆ అది కూడా నేను చెప్పను, నాకు తెలుసు, కానీ నేను చెప్పను, మీరే ఊహించండి. అంటే మనం ఆలోచించాల, మనం గనక ఈ కుర్చీ మీద ఈ పురుషులు లేకుండా మనమే ఇక్కడ కూర్చుంటే ఈ మీటింగ్ ఎలా ఉంటుందో ఆలోచించండి. ఓకేనా? నేను చెప్పా, నేను నేను ప్రశ్నలే వేస్తాను, జవాబులు చెప్పాను. నాకు రాదు, నాకు జవాబులు కూడా తెలియదు యాక్చువల్లీ. ఇంకొకటి, తొంభై ఐదు శాతము మన స్త్రీలు ఇన్ఫార్మల్ సెక్టర్లో ఉన్నారు, అంటే అసంఘటిత సెక్టర్లో ఉన్నారు. మరి అలాంటి కార్మికుల విషయాలు ఏమిటి? అలాంటి కార్మికులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? ప్రశ్ననే, జవాబు లేదు, ఆలోచించండి. అలాంటి కార్మికులు మీరు ఎంతో సాధించారు. ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ వర్కర్లు కానీ వాళ్ళని పెట్టినప్పుడు వాళ్ళకి వెయ్యి రూపాయలు కూడా కాదు వేతనం. ఎంత పెద్ద యుద్ధం చేశారు దేశంలో అంతా. కేరళలో కానీ, తమిళనాడులో కానీ, ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, గుజరాత్లో కానీ, మీకు తెలుసు ఎంత పెద్ద యుద్ధ యుద్ధాలు చేశారు. మేము కూడా ఉన్నామని తెలియజెప్పారు, భయపడ్డారు, వేతనం పెంచారు.
అప్పుడు ఎంతమంది ఉన్నారు?
అది బిచ్చం ఇయ్యలేదు, ఆశా వర్కర్ మీద భయం ఉండి ఇచ్చారు.
అంగన్వాడీ వర్కర్ మీద భయం ఉండి ఇచ్చారు.
రెండు వందలు రెండు వందలకు చెప్పారు కదా అన్నారు.
అయ్యో వీళ్ళు నోరు విప్పి మాట్లాడుతున్నారు, ఇంకా అయినట్టే మన పని అంటే ఉన్న పనులన్నీ మన మీదనే పెట్టారు.
రెండు వందలు చెప్పారు, రెండు వందలు చెప్పారు. యాభై కోట్లు కూడా కొంటారట. రెండు వందల
అంగన్వాడీ వర్కర్, ఆశా వర్కర్ మీదనే అన్ని.
రాష్ట్ర కేంద్రం తినకండి, రాష్ట్ర కేంద్రం తినకండి, మీరు హైదరాబాద్ కనుక్కొని బిర్యానీ తింటారు.
కోవిడ్ టైంలో మనం చూసినాం కదా ఎంత పని ఇచ్చారు ఆశా వర్కర్కి, అంగన్వాడీ వర్కర్కి.
అంటే జరిగింది.
వాళ్ళ ఇల్లు వదిలిపెట్టేసి వాళ్ళ జ్వరాల గురించి మాట్లాడకుండా దేశంలో ఉన్న అందరి గురించి చూసుకోవడానికి వీళ్ళిద్దరిని పెట్టారు.
ఈ
వాళ్ళు చేయకుంటే ఏమై ఉండేది?
నూట తొంభై ఐదు ఇందులో
అంత బలం ఉంది మనకు. అక్కడ నిర్ణయాలు తీసుకునే వారిని మార్చడానికి అట్టడుగున్న వారు
పైకి
సెక్యూరిటీ బిర్యానీ తెచ్చుకుని
నిలబడి ఎదురు చేసి మీరు చెయ్యకుంటే దేశమే కూలిపోతుందని అడిగారు.
ఒక్కొక్క ఇరవై ఇరవై ఐదు మందికి
అంత బలం ఉంది ఆశా వర్కర్కి, అంగన్వాడీ వర్కర్కి, మిడ్ డే మీల్ వాళ్ళకి.
పెట్టకూడదు, ఒక్కడే తింటే
అంటే వాళ్ళను వాళ్ళని అనడం లేదు, అందరిని అంటున్నాను, స్త్రీలకి అంత బలం ఉంది.
ఏదో ఒకటి చేయండి. ఇక
మనం అడిగితే వినవలసిందే, లేకపోతే మనం సరిగ్గా అడగలేదు.
ఒక ఒకటి నాలుగు నాకు పెడితే బాగోదు కదా.
మనం గట్టిగా అడగాల, అడిగితే తప్పకుండా వింటారు.
రాష్ట్ర కేంద్రంలో ఆహ్వానం చేయాలి.
భయం పడాల.
రాష్ట్ర కేంద్రంలో మీరు మీరు అనుకోండి
మనం ఇప్పుడు భయం భయంలో ఉన్నాం, ఏమవుతుందో అని.
ఆ హాల్ కాలిందా?
ఆ భయం భయం ఎక్కడో కాదు, మన ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది భయం. ఇప్పుడు ఈ మీటింగ్ రావడానికి ఎంతమంది ఇండ్లలో పర్మిషన్ తీసుకున్నారు? ఎంతమంది ఇంట్లో భర్తలతో చెప్పి అయ్యా మేము మీటింగ్ హైదరాబాద్ పోతున్నాము అని చెప్పడానికి ఎంత డగ్ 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 అన్నారు. పంపిస్తాడో లేదో, ఏ నేను ఏం లేదు, నేను వండి పోయి పంపిస్తాను, మీకేం ఇబ్బంది లేదంట. పిల్లల్ని స్కూల్కి తయారు చేసి టిఫిన్ డబ్బా కట్టేసి పంపిస్తాం, ఏం పర్వాలేదంట. వచ్చిన తర్వాత కూడా వండుతాం, ఏం పర్వాలేదంట. అవునా కదా? రేపు నేను వచ్చినాక నువ్వు దెబ్బలు తిన్నా, పిర్రల మీద కొట్టినా సరే నేను పోతా మీటింగ్కి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా కదా? అట్లా అయిందా లేదా చెప్పండి? ఒక్కరికైనా సరే నిజమే, అవునా? ఆ పోరు బయట కాదు, ఇంట్లో నుంచి మొదలు పెడుతుంది పోరు. ఆ ఇంట్లో నుంచి మొదలు పెడితే ఆ పోరు, ఈ యుద్ధంలో సమాధానం మనతో పాటు ఎవరుండాలా? పురుషులు కూడా ఉండాలా. పురుషులు కూడా ఆలోచించాలా. దాన్ని ఇంగ్లీష్లో మ్యాస్క్యులినిటీ అంటారు, అంటే పురుషత్వం. పురుషులకి పాపము అహం ఉంటుంది. అరే ఈమెది నన్ను అడుగుతున్నది, కొంచెం వాళ్ళకి ఇజ్జత్ పోతుంది. మనల్ని గట్టిగా అడుగుతున్నాడు కదా ఈయన, ఈమె ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
మన ఇద్దరం సమానమే ఉంటాము. నువ్వు మారు, నేను మారుతా, పిల్లలు కూడా మారుతారు. ఇంటి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పి ఇంటి నుంచి మొదలు పెట్టాలి. మగవాళ్ళు యూనియన్లో చేసినప్పుడు ఇంటి నుంచి మొదలు పెట్టే అవసరమే లేదు. అవసరం ఉందా? ఎనిమిదింటికి మీటింగ్ అంటే ఆరింటికి పోతారు ఇంటి నుంచి బయటికి. మనకి ఇంటి ఎనిమిదింటికి మీటింగ్ అంటే ముందు రోజు నుంచి మనం తయారు కావాలి. అది తేడా. ఆడవాళ్ళు మీటింగ్లో పబ్లిక్లో వెళ్ళాలంటే ఎంతో కష్టపడి బయట వస్తారు. సార్లకు చెప్తున్నా నేను, వీళ్ళందరూ ఇక్కడ వచ్చిండ్రంటే ఎంత కష్టపడి వచ్చిండ్రు సార్, వాళ్ళకి తెలుసు. అంటే వీళ్ళకి తెలియంది కానే కాదు, ఇక్కడ ఉన్న సిఐటి నాయకులు నాయకులు వచ్చినందుకు నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు స్త్రీల బాధ. ఇలాంటి నాయకులు దేశం అంతటా ఉండాల, అందరి ఇళ్లల్లో ఉండాల, అందరి ఇళ్లలో సమానంగా చూసుకోవాలి. నువ్వు నాకు మర్యాద ఇయ్యి, నేను నీకు మర్యాద ఇస్తా. సమానం ఇంట్లో ఉండాలి ముందు. ఇంట గెలిచినాక రెండు గెలవాలి. ఇది అయినాక అది కాదు, అది అవుతుంటేనే ఇది అవుతుంది. పబ్లిక్లో మనం గెలుస్తుంటే ఇంట్లో మర్యాద వస్తుంది. పబ్లిక్లో మనము అంగన్వాడీ పోయినాం అనుకో, ఆశా వర్కర్ అయినాం అనుకో, మొదట్లో ఎట్లా ఉండే ఇట్లా, అబ్బాయి ఈమె చూడు బ్యాగ్ పెట్టుకొని పోతున్నది, అత్తమ్మలు అన్నారా లేదా? అన్నారా లేదా? చూడు మంచి చీర కట్టుకొని ఎట్లా పోతున్నదో చూడు. ఇప్పుడు ఆశా వర్కరు అంగన్వాడీ వర్కరు వేతనం తీసుకుంటే ఆమెని అంటది, నువ్వు పో పర్వాలే నేను చూసుకుంటాలే అన్నదా లేదా? అంటే బయట గెలిస్తే లోపల కూడా గెలుస్తాం, రెండు ముఖ్యమే. కానీ లోపల ఇంకా ఎక్కువ యుద్ధం అనిపిస్తుంది నాకు. రెండు ముఖ్యమైన ఇంట్లో సపోర్ట్ ఉంటే ఇంకా ఎంత చేయొచ్చు మనం కదా. లేట్ వస్తే జాగ్రత్త, ఏమన్నా అవుతుందేమో అంటారా లేదా? ఒంటరిగా తిరగొద్దు, నైట్ షిఫ్ట్ చెయ్యనే వద్దు. మనం కూడా అంటాం నైట్ షిఫ్ట్ చెయ్యొద్దని. నాకు అనిపిస్తుంది అదంతా మనల్ని కంట్రోల్ చేయడానికి చెప్తారు, ఇవన్నీ మనం చెయ్యకుండా ఉండడానికి చెప్తారు. అరే జాగ్రత్త లేకుంటే జాగ్రత్త చెయ్యి, కానీ పోవద్దని ఎట్లా అంటావు? నైట్ షిఫ్ట్ జాగ్రత్త లేదు, నువ్వు చెయ్యలేవు పిల్లలకి ఎట్లా అని అంటే, నువ్వు చూసుకో పిల్లల్ని, నేను పోతా నైట్ షిఫ్ట్, ఎందుకు అనలేము? కొంచెం మనము ఆలోచించాలా ఇలాంటి విషయాలు. ఇవన్నీ కార్మికులు చేస్తారని నాకు పూర్తి పూర్తి నమ్మకం ఉంది. ఇంత పెద్ద నాయకులు ఉన్నారు మీరు అందరూ, ఒక్కొక్క ఊరు నుంచి వచ్చిండ్రు. నన్ను లెక్చర్ కొట్టమంటే నాకు రాదు, కానీ ఇట్లా మాట్లాడతా ముచ్చట్లు అవుతుంది.
ఏమో నాకు తెలియదు, కానీ నాకు ఒక రెండు విషయాలు ఉన్నాయి, అది చెప్పి ముగుస్తా. స్త్రీల గురించి ఆడ మనం అంటున్నాం, కానీ ఇప్పుడే ఒక పాట పాడింది ఆడపిల్లల గురించి. ఈ కార్మిక విషయంలో ఆడపిల్లల విషయం ఎవరైతే బళ్ళకు వెళ్తారో వాళ్ళ సౌలతులు కూడా పెడితే బాగుంటుంది. చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వాళ్ళు ఎలాంటి కార్మికులుగా తయారవుతారు? వాళ్ళకి చదువు ఉంటే ఇంకా మంచి కార్మికులు అవుతారు కదా. వాళ్ళు కార్మికులే కావాలని కాదు, వాళ్ళు కూడా పెద్ద చదువులు చదవాలని ఉంది. కానీ కార్మికులు అయితే చదువు లేకుండా ఎటువంటి కార్ కార్మికులు అవుతారు? ఆలోచించండి. ఆడపిల్లలకి అన్ని సవలతులు ఉండాలా చదవడానికని, అది కూడా ఇక్కడ డిమాండ్లో పెడితే మా లాంటి వాళ్ళు తృప్తి పడతారు. తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు కావద్దు. మన ఇండ్లల్లో కూడా పిల్లల చేత పెళ్ళిళ్ళు మీరు చేయరని నాకు తెలుసు, అందరినీ చదివిపిస్తున్నారని తెలుసు. మనలాగానే అందరు కూడా అందరి ఆడపిల్లల్ని చదివించాలి. ఇప్పుడు లెక్కలు చూస్తే ఆడపిల్లలే మంచిగున్నారు మగపిల్లల కంటే చదువుల, మొత్తం అఫీషియల్ లెక్కల్లో వస్తున్నది. కానీ మంచిగా చదివినా ఆఖరికి పెళ్ళవుతుంది అదే దారి. అట్లా కాకూడదు. దీంట్లో రెండో విషయము ఒక నాకు అనిపిస్తుంది, కళ్యాణలక్ష్మి అని ఒక ప్రోగ్రాం ఉంది, అది తీసేయాలా అని మనం కోరాల. ఆ కళ్యాణలక్ష్మి ప్రోగ్రాము పోయిన ఐదు సంవత్సరాలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఎందుకని? పిల్లలకి మీరు పెళ్లి చెయ్యండి అని చెప్పి కళ్యాణ కళ్యాణలక్ష్మి పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటితే నీకు లక్ష రూపాయలు ఇస్తా. ఇది పిల్లల గురించి కాదు, తల్లిదండ్రుల గురించి కాదు, పిల్లల్ని చదువు నుంచి దూరం చేసే కార్యక్రమం ఇది. ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పిల్లల చదువు మీద పెట్టుంటే ఎంత బాగుండేది. ఎన్ని కాలేజీలు పెట్టచ్చు, ఎన్ని హాస్టల్స్ పెట్టచ్చు, ఎన్ని స్కాలర్షిప్లు ఇవ్వచ్చు, ఎన్ని చదువులు పెట్టచ్చు. ఒక్కసారి మీరు చూడండి ఆ కళ్యాణలక్ష్మి ప్రోగ్రాం, దాంట్లో ఉన్న రాజకీయాలు, దానివల్ల స్త్రీల పైన ఎంత భారం పడిందో. ఈ రెండు విషయాలు అంటే ఆడపిల్లల చదువు, మాకు మాకు ఆడపిల్లలందరూ గొంతెత్తి అడుగుతున్నారు గ్రామ గ్రామాల్లోనూ, కళ్యాణలక్ష్మి వద్దు, విద్య ముద్దు అని.
మనం కూడా అది పెట్టుకుంటే బాగుంటుంది. ఇంతకంటే నేను ఏం చెప్తా చెప్పండి. చాలా చాలా thanks. మీ దగ్గరని దగ్గర నుంచి ఎన్నో నేర్చుకోవాలి. ఆ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని నేను దీంట్లో ఎస్ అన్నా. ఏదో మీరు నేను మీకు చెప్పేది ఏం లేదు, మీ దగ్గర నుంచి ఎన్ని నేర్చుకోవాలో అన్ని నేర్చుకోవడానికి నేను తయారున్నా. మీ కథలు పది మందికి చెప్పడానికి ఈ పెద్ద భారం ఏమైతుందో తీసుకున్నాను. ఎన్ని కథలు వింటే అంత మంచిగా ప్రచారం అవుతుంది. ప్రతి ఒక్కరి కథ చెప్పుకోండి, చెప్పుకొని మద్దతు తీసుకోండి ఇన్ సాలిడారిటీ. Thank you.